వైజయంతి టెన్షన్ పడుతూ ఇంకా యువరాజ్ నిషి రాలేదని గట్టి గట్టిగా అరుస్తూ, అబ్బోడు అమ్మి ఇంకా రాలేదు, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అడుగుతూ ఉండగా, నువ్వు టెన్షన్ పడి మమ్మల్ని టెన్షన్ పెట్టకు అని సుధాకర్ కూడా అంతే గట్టిగా చెప్తూ ఉండగా బయట కార్ సౌండ్ వినబడుతుంది. జగదాత్రి కేదార్ కార్ దిగి నిషి యువరాజ్లని కార్లో నుంచి దించి తీసుకెళ్తూ ఉండగా వైజయంతి కంగారుగా ఎదురు వస్తుంది. వాళ్ళకి తగిలిన దెబ్బలని చూస్తూ, ఏంటబోడా ఏంటమ్మి ఈ దెబ్బలేంటి అని అడుగుతూ ఉండగా వాళ్ళు సైలెంట్ అయిపోతారు. బాగానే ఉన్నామమ్మా అని చెప్తున్నా వినకుండా వైజయంతి పదే పదే అదే ప్రశ్నని అడుగుతూ ఉండగా, అత్తయ్య గారు లోపలికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని జగదాత్రి మెల్లిగా అంటూ ఉంటుంది. సరే పద అంటూ అందరూ కలిసి లోపలికి వెళ్తారు. వాళ్ళకి సుధాకర్ కౌశికి ఎదురు పడతారు. సుధాకర్ టెన్షన్గా ఏమైందిరా, ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉండగా వాళ్ళు సైలెంట్ అయిపోతారు. అప్పుడు వైజయంతి, ఈ ప్రశ్నని నేను 1000 సార్లు అడిగినా వీళ్ళు సమాధానం చెప్పట్లేదు, మీరైనా అడగండి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు దెబ్బలు ఎలా తగిలాయి అని మళ్ళీ సుధాకర్ గట్టి గట్టిగా అరుస్తూ ఉండగా, ఏం లేదు నాన్న అని అంటూ ఉంటాడు యువరాజ్. జగదాత్రి నువ్వైనా చెప్పు అనగానే జగదాత్రి సైలెంట్గా ఉండగా కేదార్ ఇలా చెప్తూ ఉంటాడు, నేను చెప్తానక్క, మీరు మాకు 3 నెలలు మాత్రమే టైం ఉందని చెప్పడంతో ఆధారాల కోసం మేము ఆదిత్యపురం మహల్కి వెళ్ళాం అని అంటూ అక్కడ గుమస్తా సుహాసిని దేవి ఆ మహల్కి వారసురాలని, సుహాసిని దేవి వజ్రపాటి సుధాకర్ని పెళ్లి చేసుకుందని, ఒక కొడుకు కూడా పుట్టాడని, మంత్రసాని ప్రభుత్వ ఆసుపత్రిలో పురుడు పోసిందని, సాక్ష్యాధారాల కోసం మంత్రసానిని కలవడం అన్నీ కేదార్ చెప్తూ ఉంటాడు. మాతో పాటు నిషికా యువరాజ్ కూడా వచ్చారు. అప్పుడు ఇలా జరిగింది, మాకు ఆధారాలు దొరకకుండా చేశాడక్క అని కేదార్ చెప్పగానే, అక్క వాళ్ళ మాటలు నమ్మకు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఎప్పుడైనా అర్హత అనేది మనిషిని బట్టి రాదు, వాళ్ళు చేసే పనులు బట్టి వస్తుంది అని అంటుండగా, ఆ అర్హత నాకు లేదని నువ్వు అంటున్నావా అక్క అని యువరాజ్ కోపంగా అంటుండగా, నేను అనట్లేదు, నువ్వు చేసే పనులే అది ప్రూవ్ చేస్తున్నాయి అని కౌశికి అనగానే అక్క అని గట్టిగా అరుస్తాడు యువరాజ్. అప్పుడు కౌశికి దగ్గరికి వచ్చి యువరాజ్ని ఒకటి లాగి పెట్టి కొడుతుంది. ఇలా కౌశికి యువరాజ్ని కొట్టడం నిజం చెప్తే జరుగుతుందని జగదాత్రి ఇమాజినేషన్ చేసుకుంటుంది. దాంతో నిజం చెప్పకుండా ఆగి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది వదిన, చుట్టూ ఉన్న వాళ్ళు కాల్ చేసి చెప్పడంతో మేము అక్కడికి వెళ్ళాం అని జగదాత్రి అబద్ధం చెప్పడంతో అవును అని యువరాజ్ నిషిక ఇద్దరు అనేస్తారు. దాంతో సరే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని సుధాకర్ వాళ్ళని లోపలికి పంపించేస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక కౌశికి జగదాత్రి వైపు చూస్తూ నిజంగా యాక్సిడెంటేనా, ఆ దెబ్బలు అలా కనిపించట్లేదు అని అనగానే అవును వదిన యాక్సిడెంటే, నేను చెప్పాను కదా, నా మాట కూడా మీరు నమ్మరా అని అడిగేస్తుంది జగదాత్రి. సరే వెళ్ళండి అనగానే వాళ్ళు కూడా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతారు. బెడ్ పైన యువరాజ్ కూర్చోగా కుర్చీలో నిషి కూర్చుంటుంది. ఏమైంది అని వైజయంతి అడుగుతుండగా జగదాత్రి చెప్పింది కదా యాక్సిడెంట్ అని యువరాజ్ అంటూ ఉండగా నీకు తగిలిన దెబ్బల కన్నా నీ మనసుకి తగిలిన బాధ ఎక్కువగా కనిపిస్తుంది నీ ఫేస్లో, ఏమైందో చెప్పు అని అనగానే వాళ్ళు మహల్కి వెళ్ళడం, అక్కడ గుమాస్తా చెప్పిన నిజం, మంత్రసాని మోసం చేయడం, కిడ్నీల కోసం వీళ్ళని కిడ్నాప్ చేయడం, తల బద్దలయ్యేలా కొట్టడం, కిడ్నీలు అమ్మేయడానికి తీసుకువెళ్ళిపోవడం అన్నీ నిషిక మంత్రసాని గూర్చి అన్నీ వివరంగా చెప్తూ ఉంటుంది వైజయంతికి. కాస్త అదృష్టం బాగుండి బయటపడిపోయాం అత్తయ్య, లేదంటే మేం చచ్చిపోయే వాళ్ళం అని అంటూ ఉంటుంది నిషి. దానికి అంత ధైర్యమా, నాకు కొడుకు కోడల్ని కిడ్నాప్ చేసి వాళ్ళనే చంపాలని చూస్తుందా, నాకు దొరికితే నేను దాన్ని చంపేస్తా అని అంటూ అరుస్తూ ఉంటుంది వైజయంతి. లేదమ్మా, ఆధారాలు దొరకలేదని కాస్త సంతోషంగా ఉంది, కానీ వాళ్ళ చేతుల్లో బ్రతికి బయటపడ్డందుకు బాధగా కోపంగా ఉంది అంటుంటాడు యువరాజ్. జరిగిందేదో జరిగిపోయిందిరా, చూసుకుందాం అంటుంది వైజయంతి. ఇక గార్డెన్లో కూర్చొని జరిగిందంతా తలుచుకొని బాధపడుతున్న కేదార్ దగ్గరికి జగదాత్రి వస్తుంది. బాధపడుతున్నావా అని దాత్రి కేదార్ని అడుగుతుండగా ఇక బాధ కాక ఏం మిగిలింది, లాస్ట్ టైం మనం మహల్కి వెళ్ళి ఆధారాల కోసం వెతుకుదాం అని అనగానే నిజంగా ఆశ పుట్టింది. ఆ మంత్రసాని నేను అమ్మా నాన్న కలిసి ఉన్న ఫోటో మహల్లో ఉందని చెప్పగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది. కానీ అక్కడ కూడా ఏ ఆధారం దొరకలేదు. నేను ఎంత దురదృష్టవంతుణ్ణి, అసలు లైఫ్లో నేను ఈ ఇంటి వారసున్నని చెప్పి గర్వంగా తిరగలనా, బాధగా ఉంది అని అంటూ ఉండగా ఎందుకలా మాట్లాడతావు, నువ్వు వెళ్ళే మార్గాలన్నీ ముళ్ళ మార్గాలు కావచ్చు, అందుకే అవి దూరమైపోతున్నాయి కావచ్చు, నీకోసం పూల బాటని దేవుడు వేసే ఉంటాడు, ఆ పూల బాట అవసరమైనప్పుడు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని ధైర్యం చెప్తుండగా నీ మాటలు వింటుంటే ధైర్యంగా ఉంది కానీ నాకు బాధగా ఉంది అంటాడు కేదార్. ఇలా ఉండకు కేదార్, కాస్త నవ్వు, నీ నవ్వు కోసం వెయిటింగ్ ఇక్కడ అని జగదాత్రి అనగానే చిన్నగా స్మైల్ చేస్తాడు కేదార్. అమ్మయ్య నవ్వవా అని చాలా రిలాక్స్ అవుతుంది దాత్రి. అప్పుడు కౌశికి రండి డిన్నర్ చేద్దాం అని అనగానే అబ్బ కేదార్ ఆకలేస్తుంది అంటుంది దాత్రి. ఇక డిన్నర్ చేయడానికి వెళ్ళిపోతారు. తెల్లవారగానే కౌశికి రెడీ అవుతుండగా ఫోన్ వస్తుంది. ఈరోజు హియరింగ్కి రావాలని నాకు తెలుసు రాయర్ గారు, వస్తాను అంటుండగా అవసరం లేదని చెప్పడానికే చేశాను మేడం, మీ తమ్ముడు మరదలు తీసుకొచ్చిన స్ట్రాంగ్ ఎవిడెన్స్ వల్ల మీకు ఆ కేసుకు సంబంధం లేదని కోర్టు తీర్పిచ్చింది. మీరు ఒక్కసారి వచ్చి చిన్న సైన్ స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుంది అనగానే thank you అంటుంది కౌశికి. ఇక హాల్లోకి వెళ్ళి జగదాత్రి కేదార్ అని గట్టిగా అరుస్తుంటుంది. సుధాకర్ ఏమైందమ్మా అని అడగగానే గుడ్ న్యూస్ బాబాయ్ అంటుంది కౌశికి. ఏంటది అని అడుగుతుండగా జగదాత్రి అక్కడికి వచ్చి ఏంటి వదిన సంతోషంగా ఉన్నారు, ఏదైనా గుడ్ న్యూసా అని అడుగుతుండగా కేదార్ రానివ్వు వచ్చాక చెప్తా అని అంటూ ఉంటుంది కౌశికి. కేదార్ రాగానే ఏంటక్క అని అడుగుతుండగా మేనేజర్ మర్డర్ కేసులో నాది తప్పు లేదని తీర్పు వచ్చిందంట కోర్టు నుండి అని అనగానే కంగ్రాట్స్ వదిన అని సంతోషపడుతుంది జగదాత్రి. సంతోషంగా ఉందక్క అని కేదార్ కూడా అంటూ ఉండగా సుధాకర్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. వైజయంతి, నిషి, యువరాజ్ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదంతా మీ వల్లే, మీరు నన్ను ఆ కేసు నుండి బయటపడేశారు, స్ట్రాంగ్ ప్రూఫ్స్ తీసుకొచ్చారు, మీరు చిన్నవాళ్ళు అసలు లేదంటే నేను అని అనబోతుండగా వద్దు వదినా మీరు అలా మాట్లాడొద్దు, అయినా మా వదిన తప్పు చేయలేదని తెలుసు కూడా అలా ఎలా వదిలిపెడతాం మేము అని జగదాత్రి అంటూ ఉండగా కేదార్ మన మధ్యుంది రుణానుబంధం కాదక్క, జగదాత్రి చెప్పినట్టు రక్త సంబంధం కదా, అది ఎప్పటికీ వీడిపోదు అని అంటూ ఉండగా సుధాకర్ కూడా మీరు అలా అనుకుంటారు, మీరిద్దరు చాలా గ్రేట్, కానీ కొందరున్నారు ఎందుకు వాళ్ళు బాగుంటే సరిపోతుంది అనుకుంటారు అని యువరాజ్ నిషికా గుచ్చి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక కౌశికి ఈ సందర్భంలో రేపు వరలక్ష్మి వ్రతాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం పిన్ని, ఏర్పాట్లు చేయి అని అనగానే అలాగే అమ్మి పద ఏర్పాట్లు చేద్దాం అని నిషికాని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక కేదార్ జగదాత్రి రూమ్లోకి వెళ్ళాక సంతోషంగా ఉన్న కేదార్ని చూసి చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అంటూ ఉంటాడు జగదాత్రి కేదార్ని. అవును నాకు చాలా సంతోషంగా ఉంది అంటుండగా పద అంటుంది జగదాత్రి. ఎక్కడికి అని అనగానే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం దేవుళ్ళకే కాకుండా పతిదేవుని పూజ చేయటానికి కూడా స్పెషాలిటీ, నీకు నలుగు పెట్టి స్నానం చేపిస్తాను పదా అంటుంది దాత్రి కేదార్ని. ఇక వరలక్ష్మి వ్రతం ఎలా జరుగుతుందో, ఏదైనా ఆటంకాలు ఎదురవుతాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.